హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? వినాయక చవితి వస్తుంది కదా, అందుకని షాపింగ్కి అయితే వెళ్తున్నాం ఈరోజు. నెల్లూరులో నెల రోజులు అవుతుంది దగ్గర దగ్గర lucky shopping mall అయితే ఓపెన్ చేసి. ఎప్పుడు వెళ్ళే చోటుకి కాకుండా ఒకసారి కొత్తగా ట్రై చేద్దామని చెప్పి, దానికి తోడు బోల్డ్ అన్ని ఆఫర్స్ ఉన్నాయి, కలెక్షన్ కూడా చాలా బాగుందని అందరు అంటున్నారు. అందుకే ఒకసారి ట్రై చేద్దామని ఇవాళ అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. అసలు బయట నుంచి చూస్తేనే జనాలు ఎంతమంది ఉన్నారు. ఈ స్టాక్ అయితే చూడండి అసలు ఎంత వచ్చిందో. ఇక్కడ బండిల్స్ కట్టలు కట్టేసి ఇక్కడ వేసున్నారు చూడండి షాపుకు ముందే. ఇంకా లోపలికి వెళ్తే సిచ్యుయేషన్ అయితే ఇసకేస్తే రాలేదంటే ఏంటో అనుకున్నా ఈరోజు చూశాను. ఇప్పుడే మంత్కే ఇంత జనం ఉంటే ఇంక అసలు స్టార్టింగ్లో ఇంకెంతమంది ఉండేవాళ్ళు. బిల్కే మనం చాలాసేపు నించోవాల్సి వస్తుంది క్యూ లైన్లో మనం బిల్ వేయించుకోవడానికి, అంత రష్గా ఉంది. దానికి తోడు ఈరోజు సండే అయ్యేసరికి మరి ఏమో చాలా ఫుల్గా చూడండి ఎంతమంది ఉన్నారో. ఇక ఇంత జనాలు ఉన్నప్పుడు లిఫ్ట్ కోసం వెయిట్ చేయడం వేస్ట్ అనిపించేసి స్టెప్స్ మీద వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళాను. ముగ్గురుమి. స్టెప్స్ కూడా ఖాళీ లేవు, ఎక్కేవాళ్ళు దిగేవాళ్ళు ఫుల్గా ఉన్నారనమాట. థర్డ్ ఫ్లోర్లో మనకు కావాల్సినవి ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కానీ టాప్స్ కానీ ఇవన్నీ. ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను అనార్కలి సెట్ అయితే త్రీ పీస్ సెట్ తీసుకుందామని చెప్పి. ఇది వచ్చేసి కలంకారీ ప్యాటర్న్ చాలా బాగుంది. కాస్ట్ వచ్చేసి sixteen hundred fifty percent off అనమాట, అంటే ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది. ఈ టైప్లో రెండు తీసుకున్నాను. ఇంకా హర్ష బ్లాక్ది నచ్చింది మెటీరియల్ అని చెప్తే చూస్తున్నాం, కానీ మాకైతే నచ్చలేదు. ఇంకా మొత్తానికి తీసుకున్నది మేము వద్దనేసరికి వదిలేసింది. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ చూడండి, ఇవన్నీ థౌజండ్కి ఫైవ్ మెటీరియల్స్ అనమాట. ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. అసలు నేనైతే వీడియో తీయలేదు, కానీ ఇంతమంది జనాలు నాకు తీయాలనిపించలేదు. వీలున్నంత వరకు కొంత తీశాను. ప్రతి ఒక్కటి మనకి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఉన్నాయి. ఇది కూడా చూడండి thirteen hundred fifty fifty percent offer అనమాట. అంటే మనకి ఇది సిక్స్ ఫిఫ్టీకి వస్తుంది. ఇలాంటివి బోల్డ్ అని ఉన్నాయి. అసలు పార్టీ వేర్ కలెక్షన్ అయితే చాలా బాగుంది మెటీరియల్స్. ఇంకా మేమైతే కొన్ని తీసుకున్నాము. ఇంకా త్రీ పీస్ సెట్లే బాగా అనిపించినాయి నాకు. ఇప్పుడు ఈ మెటీరియల్స్ తీసుకొని మళ్ళీ లైనింగ్ తెచ్చుకొని మళ్ళీ ఒక పూట ఖాళీ చేసుకొని స్టిచ్చింగ్ ఇదంతా ఎందుకని ఈసారి మొత్తం స్టిచ్ చేసినవే తీసుకున్నాము. ఇంకా అది అయిపోయాక గ్రౌండ్ ఫ్లోర్లోకి వస్తే శారీస్ అయితే సూపర్ ఉన్నాయి అసలు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇదే సీక్వెన్స్ వర్క్ వచ్చింది, దీంట్లో కలర్స్ అనమాట ఇవన్నీ. అసలు టూ సెవెంటీ ఫైవ్కి మనకి రెగ్యులర్ సిల్క్ శారీ కూడా రాదు.
కాకపోతే ఇలాంటిది నా దగ్గర ఆల్రెడీ ఉంది, మీరు చూసే ఉంటారు వీడియోస్లో. ఎల్లో రెడ్ కలర్ కాంబినేషన్ నేను సిక్స్ హండ్రెడ్ పెట్టుకున్నాను. ఇంక ఇది చూడండి, సాటిన్ బార్డర్ వచ్చింది, ఇది త్రీ హండ్రెడ్కి వచ్చింది. ఇలాగ బోల్డ్ అన్ని శారీస్ అయితే ఉన్నాయి. ఇంత క్రౌడ్లో నాకు వీడియో తీయడానికి అయితే అవ్వలేదు, అందుకని వీలున్నంత వరకు కొన్ని తీశాను. ఇది కూడా ఒక సిల్క్ శారీ, బార్డర్లకు అయితే ఇలాగ కొంచెం థ్రెడ్ తోటి ఇలా కట్ వర్క్ లాగా వేసింది. దీనికి ప్రైస్ ట్యాగ్ అయితే నాకు ఎంత వెతికి నాకు అనిపించలేదు, కానీ బయట షాపులతో పోలిస్తే చాలా తక్కువే అనిపించింది. ఇక్కడ చూడండి, ఇవి బండిల్స్ లాగా కట్టేసి ఉన్నారు కదా, ఇవి వచ్చేసి ఏదైనా ఒక బండిల్ తీసుకోవాలన్నమాట. అంటే మనకి ఆప్షన్ ఏమి ఉండదు, కలర్ ఆప్షను దీంట్లో ఒకటి దాంట్లో ఒకటి అలా కాకుండా బండిల్ బండిల్ తీసేసుకోవాలి. ఫోర్ పీసులు వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, అంటే ఫోర్ నైంటీ నైన్ రూపీస్ ఉంది చూడండి కాస్ట్. అసలు చాలా బాగున్నాయి. ఫోర్ నైంటీ నైన్కి ఫోర్ పీసులు అంటే అసలు ఏమొస్తున్నాయి. బ్లౌజ్ బిట్లు కొనాలన్నా ఈరోజు ఎంత కాస్ట్ అవుతున్నాయి బయట. ఇంత మంచి ఆఫర్లు అయితే ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదనే చెప్పాలి. చూడండి ఎంత బాగున్నాయో, ప్రతి ఒక్క దాని మీద మనకి ఆఫర్ అయితే ఖచ్చితంగా ఇస్తున్నారు. ఇంక ఇవి చూడండి, కోటా శారీసు, దీనికి ఎడ్జ్లో కట్ వర్క్ కూడా వచ్చింది. అసలు త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఎంత మంచి శారీస్ అంటే నమ్మరు అసలు. ఇవైతే మంచి ట్రెండింగ్లో నడుస్తున్న శారీసు. ఆన్లైన్లో కనుక చూస్తే అసలు ఎంత కాస్ట్ ఉంటాయో ఈ మధ్యకాలంలో నేను చాలానే చూశాను. ఇక్కడ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అంటే చాలా తక్కువ అనిపించింది నాకైతే. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి, కట్టుకుంటే ఎంత స్టైలిష్గా ఉంటుందో అసలు. ఇంకా వీటిల్లో డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అన్నీ ఒకసారి చూసేయండి. ఇంక ఇంత మటుకే తీసాను నేను, కొన్ని కుదిరినంత మటుకు. ఇంకా చెప్పాను కదా క్రౌడ్ ఎక్కువ ఉండేసరికి తీయడానికి అవ్వలేదని. ఇక మొత్తానికి ఇంటికైతే వచ్చేసాము. నేను ఏమేమి తీసుకునేది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను. టోటల్ బిల్ వచ్చేసి చూడండి three thousand seven hundred ninety eight rupees అయింది. ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి హర్ష తీసుకునింది అనమాట ఈ డ్రెస్సు. ఇది వచ్చేసి దుపట్టా, ఒక సైడు మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది, ఒక సైడ్ బార్డర్ లాగా కొంచెం హెవీగా ఉంది. ఇంకా బాటమ్ వచ్చేసి ప్లెయిన్. ఇది స్ట్రైట్ కట్ వచ్చిందనమాట టాపు. నెక్ దగ్గర ఇలాగా మిర్రర్ వర్క్ లాగా వచ్చింది. అసలు క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా. వీటన్నిటికీ లైనింగ్ తోటి స్టిచ్చింగ్ చేస్తున్నారు, పర్ఫెక్ట్గా ఉన్నాయి స్టిచ్చింగ్ కూడాను. మనకి ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నవైతే ఒక్కొక్కసారి లైనింగ్లు మంచి వేరు. ఇక్కడ కాస్ట్ చూడండి ఫోర్టీన్ హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్, అంటే సెవెన్ హండ్రెడ్ పడింది ఇది. లైనింగ్ కూడా మంచిది, కాటన్ లైనింగ్ అయితే వేసున్నారు, చాలా బాగున్నాయి క్లాత్ అయితే. ఇంకా పోతే ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి నేను తీసుకున్నాను, చెప్పాను కదా అనార్కలి, ఇవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే ఇంకా లేవన్నమాట నా సైజువి అన్నీ ఎల్ ఎమ్ అవి ఉన్నాయి. ఇంకెట్లో ఇదొక్కటన్నా దొరికిందిలే అని చెప్పి దీన్ని తీసుకున్నాను. ఎల్లో కలర్ నా దగ్గర అస్సలు లేదు. సరే ఒక్కటి దొరికినా నాకు కావాల్సింది దొరికిందిలే అనిపించింది. ఎయిట్ హండ్రెడ్ ఇది. నెక్ దగ్గర చూడండి ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చారు. ఇంకా హ్యాండ్స్కి ఇలాగా లేస్ ఇచ్చారనమాట. ఇంకా డ్రెస్కి కింద వైపు కూడా ఇలాగా లేస్ ఇచ్చేసారు. చాలా బాగుంది అసలు. ఇంక ఇది వచ్చేసి దీనికి బాటమ్ అనమాట. ఇంకా దుపట్టా కూడా మనకి బాగానే వచ్చింది, పెద్దగానే two two and half metre దాకా వచ్చినట్లుంది. అంటే కొన్నిటికి ఏంటంటే చిన్న చిన్నవి వస్తాయి, మనకి సరిపోవు టూ సైడ్స్ వేసుకుంటే. ఇది అలా కాకుండా బాగా కొంచెం పెద్ద సైజే, ఫ్రీ సైజే వచ్చింది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి చెప్పాను కదా సిక్స్టీన్ హండ్రెడ్, ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది. ఇంక ఇది కూడా సేమ్ పీస్ అనమాట. నేను చెప్పానే ఒక్కటే ఉండింది, నాకు ఇంకా సైజ్ దొరకలేదని చెప్పి. ఇది చిన్న సైజులో ఉండింది, అందుకని ఇది అక్షిత తీసుకునింది. ఇంకా వీటిల్లో ఏంటంటే కలంకారీ ప్యాటర్న్లు ఇంకా లేవు, ఇంకొ ఒక్క పీస్ ఉన్నింది. ఇవి రెండు కాకుండా బ్లూ కలర్ది ఉన్నింది. ఇంకా బ్లూ అయితే కలర్ షేడ్ అయిపోతుందిలే అని చెప్పి తీసుకోలేదు. ఇంక్ బ్లూ ఇవి రెండు మాత్రమే తీసుకున్నాము. దీనికి కూడా సేమ్ నెక్ దగ్గర ప్యాచ్ వర్క్ లాగా వచ్చింది. ఇంకా సేమ్ ఆ డ్రెస్ ఎలా ఉందో ఇది అంతే. దీని ప్రైస్ కూడా రెండు ఒకటే అనమాట. అంటే రెండు కలిపి మనకి సిక్స్టీన్ హండ్రెడ్కి వచ్చినట్టు. ఇంకా దీని బాటము, దీని దుపట్టా వచ్చేసి ఇవి. అసలు క్లాత్ ఎంత బాగున్నాయంటే నేను కొత్తవి తీసుకొచ్చిన తర్వాత ఖచ్చితంగా నీళ్ళల్లో పిండేసి ఆరేసిన తర్వాతే వేసుకుంటాము. ఇంకా నీళ్ళల్లో ముంచేసరికి బాగా చిక్కగా వచ్చేసింది, అంటే మందంగా వచ్చేసింది క్లాత్. ఈ రెండు కలంకారీవి అయితే కొంచెం చూసేదానికి పలచగా అనిపించాయి నీళ్ళల్లో ముంచేసరికి. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్. ఇది హర్ష తీసుకునింది, ముందు చూపించింది. దీని దుపట్టా అనమాట. దీని ప్రైస్ వచ్చేసి చూడండి ఫిఫ్టీన్ హండ్రెడ్, ఆఫ్ అంటే మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, దీని మీద మంచిగా వర్క్ కూడా వచ్చింది, చాలా బాగా అనిపించింది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది, మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటా. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలాగా ఒక బంచ్ లాగా ఇచ్చారు. బాటమ్ వచ్చేసి ప్లెయిన్ బాటమ్ వచ్చింది దీనికి, సిమెంట్ కలర్ది. ఇంకా ఇదే లాస్ట్ది, ఇది త్రీ పీస్ సెట్ అనమాట. నేను ఫైనల్గా బిల్ వేయిద్దాం అనుకునే లోపు కౌంటర్ పక్కనే ఉంటే కలర్ కాఫీ కలర్ చాలా బాగా అనిపించింది, అందుకని తీసేసుకున్నాను. సైజులు వచ్చేసి మనకు అన్ని సైజులు ఉన్నాయి. X L, double X L, three X L, five X L వరకు ఉన్నాయి. ఈ కలంకారీ డ్రెస్సుల్లో మాత్రమే అయిపోయాయి స్టాకు, మిగతా వాటిల్లో ఈ మోడల్లో అయితే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి.
ఇంక ఇది టాపు, దీని బాటమ్ అయితే ఇలా వచ్చింది. స్ట్రైట్ లైన్స్, మంచిగా పాకెట్ ఇచ్చారు బాటమ్కి. దీని దుపట్టా వచ్చేసి కూడా చాలా ఫ్రీ సైజు, చాలా బాగా వచ్చింది. దీనికి కూడా మంచిగా లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేస్తున్నారు. లైనింగ్ కూడా కాటన్ లైనింగ్ వేస్తున్నారు. మామూలుగా ఏంటంటే మనకి రెడీమేడ్ డ్రెస్సులకి కాటన్ లైనింగ్ అయితే వేయరు, గమనించారో లేదో ఎప్పుడైనా. కొంచెం పల్చగా సిల్క్ లైనింగే, వీటికి మటుకు అలా కాదు. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తీసుకున్న డ్రెస్సెస్లో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.